జనవరి ఇరవై నాలుగు వచ్చింది ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ జనవరి ఫస్ట్ విడుదల చేస్తా మెగా డిఎస్సీలు ఇస్తాన ముఖ్యమంత్రి గారు నాలుగున్నర సంవత్సరాలు దాటిపోయింది అధికారంలోకి వచ్చి మరో తొంభై రోజుల్లో ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఇప్పటికన్నా జాబు క్యాలెండర్ ఇస్తాడేమో యుద్ధ ప్రాతిపదికన పోస్టులు భర్తీ చేస్తాడామని అంపి ఆంధ్రప్రదేశ్ లో నిరుద్యోగులు కళ్లకు కాయలు కట్టినట్టు ఎదురు చూస్తే ఇప్పటికి జనవరి ఫస్ట్ వచ్చినా జాబు క్యాలెండర్ లేదు తీరా ఆంధ్రప్రదేశ్ లో నిరుద్యోగుల పరిస్థితి ఎట్లా ఉందంటే జగన్మోహన్ రెడ్డి జాబులు ఇస్తాడేమో విడుదల చేస్తాడేమో నోటిఫికేషన్ ఇస్తాడేమో అని చెప్పి ఎదురు చూసి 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 వాళ్ల ఆశలపై నీళ్లు తెల్లేశాడు మరొకసారి ఈ ముఖ్యమంత్రి అందులో భాగంగానే ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగుల పరిస్థితి ఈ విధంగా అందరినీ ద్రాక్షగా మారిపోయింది ఇదిగో ఇస్తాడు అదిగో ఇస్తాడు అని చూసి చూసి ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ యువత ఆశలతో ఆశల పల్లకిలో ఏదో చేస్తాడు ఒక అవకాశం ఇస్తాడంటే ఇచ్చినందుకు బాగా బుద్ధి చెప్పాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కాబట్టి ఇప్పటికైనా ఈ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ఈ అన్యాయపు అరాచకాలన్న ఆపి ఏపీ నిరుద్యోగుల పక్షాల వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వటమా ఉపాధి కల్పించడమా యుద్ధ ప్రాతిపదికన పోస్టులు పట్టి చేయాలా ఇప్పటికైనా మీ విశ్వశాంతి కాపాడుకోవాలంటే ఇంకా మూడు నెలల టైం ఉంది మీరు అమలు కాని నోటిఫికేషన్ ఇవ్వటం కాదు వయోపరిమితి పెంచాలా గ్రూప్ వన్ గ్రూప్ టూ పెద్దలకి ఏదో అరకొరగా మీరు ఇచ్చిన గ్రూప్ వన్ గ్రూప్ టూ నోటిఫికేషన్ ఇచ్చినప్పటికీ దాంట్లో మీరు చేసిన నోటిఫికేషన్ జాప్యం వల్ల వయోపరిమితి కోల్పోయారు ఆంధ్రప్రదేశ్ లో నిరుద్యోగులు అది ముమ్మాటికి ప్రభుత్వ బాధ్యత అలాగే ఆంధ్రప్రదేశ్ లో మీరు చేసిన మోసం వల్ల చనిపోయిన పదమూడు వందల నలభై ఐదు మంది నిరుద్యోగ యువత ఆత్మహత్యలన్నీ ప్రభుత్వ ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల మొదటి భావిస్తూ ఉన్నాం అందులో భాగంగా ఇలాంటి అందరి ద్రోక్ష కాకుండా ఆంధ్రప్రదేశ్ లో నిరుద్యోగులు న్యాయం చేయాలని మూడో తెలియదు చేస్తాం అధికారంలో రావడం కోసం ఆ రోజు ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు నేను మరి అధికారంలోకి వస్తే నిరుద్యోగ యువతకు పర్మినెంట్ ఉద్యోగాలు తీస్తాను పెద్ద ఎత్తున తీస్తానని చెప్పి ప్రకల్పాలు పలికినాయి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మరి తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత నోటిఫికేషన్ అంటే అదేంటని అడుగుతున్నాడు అంత గటకారం అయిపోయింది నిరుద్యోగుల జీవితాలంటే దాదాపుగా మరి చూసుకుంటే ఉద్యోగాల యొక్క మరి వాళ్ళ నిరాశతో పదమూడు వందల నలభై ఐదు మంది ఆత్మహత్యలు చేసుకున్న నిరుద్యోగులు కేవలం బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలకు చెందిన వారంటే మరి ఎంత దారుణంగా ఉందో బడుగు బలహీనుల జీవితాలంటే మరి జగన్మోహన్ రెడ్డికి హాస్యాస్పదం అయిపోయింది మేము ఒకటే చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డి నువ్వు ఏ విధంగా అయితే ఉద్యోగాలని ఈ విధంగా అందరి ద్రాక్షాల చేశావో అలానే రాబోయే ఎన్నికల్లో ప్రజల ఓట్లు కూడా నీకు అందరి ద్రాక్షాలుగా మిగిలిపోతాయని చెప్పి కాబట్టి ఒకటే చెప్తున్నాం ఈ యొక్క రాబోయే ఎన్నికలకి ఒక అరవై రోజులు ఉన్న తరుణంలో ఇప్పుడైనా సరే కొంత ప్రాతిపయంగా ఉద్యోగాలు తీసి అపాయింట్మెంట్లు ఎన్నికలకు ముందు ఇయగలిగితేనే నిరుద్యోగులు మరి నీ పక్షాన ఉండడానికి ముందుకొస్తారు లేదంటే తప్ప మేము తెలుగు తాతూరులో పెద్ద ఎత్తున ఉద్యమించి మరి ఏదైతే సమాజంలో నీ ద్వారా ఉద్యోగాలు వస్తాయని నమ్మి మోసపోయిన బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు చెందిన నిరుద్యోగుల తరపున పోరాడి ప్రతి ఒక్కళ్ళకి న్యాయం జరిగే వరకు కూడా వెంటాడతామని మీ యొక్క తాడేపల్లి ప్యాలెస్ ని దిగ్బంధనం చేస్తామని చెప్పి హెచ్చరిస్తూ మీకు రాబోయే రోజుల్లో ఓటమి తప్పదని తెలియజేస్తున్నాం